హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను మట్టమ్మ హోటల్ స్టైల్ చేపల కూర అయితే చేయబోతున్నాను అనమాట. మట్టమ్మ హోటల్ స్టైల్ అంటే మట్టమ్మ హోటల్ ఎక్కడుందంటే తల్లాడండి, మన తెలంగాణలోనే, ఇంకను ఖమ్మం డిస్టిక్. చాలా ఫేమస్ అయిన హోటల్ అనమాట మట్టమ్మ గారి హోటలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకా ఫేమస్ అంటే నలభై యాభై సంవత్సరాల క్రితం హోటల్ అండి. అంత ఫేమస్ అయిన హోటల్ అనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు. అయితే మట్టమ్మ గారితో నేను అంటే మా మేము వెళ్ళేటప్పుడు అక్కడ తిన్నామండి. నేను కనుక్కున్నాను ఆ సీక్రెట్స్ ఏంటి ఏందని చెప్పారు కొన్ని కొన్ని. అయితే ఆ స్టైల్లో నేను ఇప్పుడు చేయబోతున్నాను అనమాట. సింపుల్ ఇంగ్రీడియంట్సే కానండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చికెన్ ఒకటే ఫిష్ ఒకటే కాదు, చికెన్ ఫ్రై అన్నీ చాలా బాగుంటాయి అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను ఆ హోటల్ పరిచయం చేస్తాను. ఇప్పుడైతే ఆ స్టైల్లో మట్టమ్మ గారు చెప్పిన స్టైల్లో నేను చేస్తాను. రండి వంటలోకి వెళ్ళిపోదాం. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఏంటో. ఇప్పుడైతే నేను చేపల కూరకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నానండి. ముందుగా నేను చేపను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. బాగా శుభ్రంగా నీటిలో సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడుక్కుంటే నీచు వాసన అయితే రాదనమాట. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తాను ఇప్పుడైతే చూపిస్తాను. హాఫ్ స్పూన్ పసుపు అండి, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారపొడి, ఇంకా అల్లం వెల్లిపాయల పేస్ట్ ఫ్రెష్దండి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అండి. ఈ ముక్కలకి ఆయిల్ వేసుకుంటేనే మంచిగా పడుతుంది అనమాట. ఇప్పుడు బాగా ఈ ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలాలన్నీ మనం వేసుకున్నవి మంచిగా పట్టాలి. ఇలా కలుపుకోవాలన్నమాట మంచిగా ముక్కలకి మంచిగా కలుపుకోవాలండి. టెన్ మినిట్స్ అయినాక ఇట్లా కలుపుకున్నాక నేను ఎలా వస్తాయో చూపిస్తాను. ఇలా బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఆ మట్టమ్మ గారు కొన్ని కొన్ని నాకు మంచి సీక్రెట్స్ అయితే చెప్పిందండి, అడిగాను అనమాట. మట్టమ్మ గారు అంటే ఆ మట్టమ్మ గారు లేరు, వాళ్ళ కోడలే ఇప్పుడు నడిపిస్తుందన్నమాట. అక్కడ మాకు పరిచయస్తులేనండి. అయితే ఇగో బాగా ఇట్లా ముక్కలు మాత్రం బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలంట. కారప్పొడి కూడా ఎర్ర కారప్పొడి అంటే మంచి క్వాలిటీ అయిన కారం తీసుకుంటారంట వాళ్ళు. అందుకనే చేపల పులుసు టేస్టీగా అయితే ఉంటుందని చెప్పేశారు. అందుకని నేను కూడా మంచి కారం ఎర్ర కారం తీసుకున్నానండి. నేను ఇంట్లో పట్టించుకొని మంచి గుంటూరు కారం అయితే తీసుకున్నాను అనమాట. ఇట్లా కలుపుకున్నాను.
ఇవ్వండి, మంచిగా ముక్కలకైతే పట్టించానమాట మనం వేసుకున్న పొళ్ళని. ఇప్పుడు టెన్ మినిట్స్ ఇవి మంచిగా ముక్కలకు పట్టడానికి పక్కకు పెట్టేసుకుందాం అనమాట. మూత పెట్టేసుకొని ముక్కలకు అన్నీ పట్టించైతే కొంచెం కొంచెంగా వేసుకొని అయితే పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చేపల కూరలో ఏమేమి వేస్తాను అనేసి అయితే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. ఇగోండి, పచ్చిమిర్చి ముక్కలు ఇలా సన్నగా తరుక్కోవాలి, ఆనియన్స్ ముక్కలు సన్నగా తరుక్కోవాలి. త్రీ ఆనియన్స్ తీసుకున్నాను అనమాట, సన్నగా ముక్కలుగా చేసుకోవాలి. ఇంకా కరివేపాకు రెబ్బలు, కొత్తిమీర, త్రీ టమాటోస్ తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకున్నాను. ఇవైతే ఇంతేనండి. ఇప్పుడు మెయిన్గా వచ్చేసి చింతపండు, మనం ముందు ముందుగాలే చింతపండు అయితే నానపెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టమాటాలు అయితే చాలామంది వెయ్యరండి, కానీ వాళ్ళు వేస్తారంట. అదే సీక్రెట్ తోటి ఇట్లా నేను కూడా కనుక్కొని నేను కూడా టమాటాలు మన మట్టమ్మ స్టైల్లో చేపల కూరలో వేసినట్టు నేను కూడా టమాటాలు తీసుకున్నాను. ఇవి వేద్దాం మనం. ఇప్పుడు అల్లం వెల్లిపాయల పేస్టు, ఇంకా పసుపు, ఇంకా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా సాల్ట్, ఇంకా మనకు కావాల్సినంత ఆయిల్, ఇంకా రెండు చిటికల మెంతి పొడి అండి. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. వాళ్ళ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ తోటి నేను ఇవన్నీ తీసుకొని ఇప్పుడైతే కూర ఎలా చేయాలో మనం చూద్దాం. ఇగోండి, నేనైతే మట్టి పాత్ర పెట్టుకున్నాను, స్టవ్ కూడా అంటించుకున్నాను. కొంచెం లైట్గా అయితే వేడైందనమాట. ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి, అప్పుడు మాత్రమే మన చేపల కూరకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఆయిల్ హీట్ అయిందండి, లైట్ హీట్లో ఉంటుంది. కుండ ఫస్ట్లో తొందరగా వేడి కాదనమాట, ఉండంగా ఉండంగా వేడవుతుంది. వేడైనప్పుడు మస్తు ఉంటుందండి, అప్పుడు కూర ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చి ముక్కలు ఇంకా ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అండి ఆనియన్స్ వేగడానికి. బాగా కలుపుకుందాం. ఈ మట్టి పాత్రలో చేస్తే చేపల పులుసు కానీ ఏది చేసుకున్నా కానీ టేస్ట్ ఇంకొక రవ్వ పెరుగుతుందండి, అంత టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఆనియన్స్ మంచి రంగు రావాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే లైట్గా కలర్ అయితే వచ్చాయండి, మంచిగా ఎర్ర కలర్లోకి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు అండి. మన చేపల ముక్కలకి హాఫ్ హాఫ్ స్పూన్ పట్టించాం కదా అన్నీ, ఇప్పుడు హాఫ్ హాఫ్ స్పూన్ అన్నీ వేసుకోవాలి. ఇంకా హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచి కలర్ రావాలండి, కొంచెం కలర్ రావాలి, స్మెల్ బాగా రావాలన్నమాట. అప్పుడు వరకు మంచిగా వేయించుకోవాలి. ఇంకో రంగు వచ్చిందండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక్క స్పూన్ అంతా కొత్తిమీర ఆకులు, మన టమాటా ముక్కలు. టమాటా ముక్కలు కొంచెం మెత్త బాగా మెత్తపడటం కోసం కొంచెం అంతా సాల్ట్ చల్లుకోవాలి. వీటిని బాగా కలుపుకొని టమాటా ముక్కలు మంచి మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలండి. మూత వేసుకోవాలి. మూత తీసుకొని ఇదిగోండి టమాటా ముక్కలు చూస్తున్నారా, మంచిగా మెత్తబడిపోయి అస్సలు కనిపించట్లేదు అనమాట. ఇలాగే ఉండాలి. అసలు గ్రేవీ గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీకి సరిపోయేంత మనం కారం వేసుకోవాలన్నమాట. కలర్ ఇప్పుడు వేసుకుంటేనే కలర్ బాగా వస్తుందండి. ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక్క స్పూను జీలకర్ర పొడి, ఒక్క స్పూను ధనియాల పొడి, మెంతి పొడి కూడా. వీటిని కూడా కొంచెం లైట్ పచ్చివాసన, ఒక వన్ మినిట్ పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. కలుపుతూ తిప్పుకుంటూ మాడకూడదండి, మట్టి పాత్ర కాబట్టి మాడకుండా వండుకోవాలన్నమాట. చూస్తుంటారా, అస్సలు మాడలేదన్నమాట. ఇట్లా అస్సలు మస్తు స్మెల్ అయితే వస్తుందన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి ఒక్కటిగా. ఇలా చేప ముక్క చెదరకుండా ఉండాలంటే కూడా సీక్రెట్స్ చెప్తానండి నేను. నేను కనుక్కునే అన్నీ కూడా. ఇట్లా ఇప్పుడు మూత వేసుకుందాం. చూద్దాం మన చేప ముక్కలు ఎలాగో చూడండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయ్యాయన్నమాట. స్మెల్ అయితే మస్తు వస్తుంది. ఈ టైంలో ఏం చేయాలంటే మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జు తీసుకున్నాను, గుజ్జు వేసుకోవాలన్నమాట. ముక్కల మీద ఇట్లనే ఫస్ట్ ఇలా ముక్కల మీద వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇప్పుడు ఇట్లా పట్టుకొని మంచిగా ఇట్లా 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 అనాలండి. కొంచెం మాడ మాడుతుంది కదా కింద, ఇట్లా అనాలన్నమాట. కలపాలి. చూస్తున్నారా ఇట్లా. ఈ పులుసు ఇప్పుడు ఎందుకు పోసామంటే ముక్కలకు ఉప్పు కారాలు అన్నీ పట్టినాయి, ఇంకా పులుసు కూడా పడితే ముక్క చెదరకుండా టేస్టీగా ఉంటుందండి. ఇది సీక్రెట్ అనమాట, మట్టమ్మ గారు ఇలాగే చేస్తారంట. ఇప్పుడైతే మళ్ళీ ఒక్క రెండు మూడు నిమిషాలు మూత వేసుకొని ఆ పులుసు ముక్కలకు పట్టే వరకు ఉంచుకుందాం. చూద్దాం మన చేపల పులుసు. ఏ చేపల పులుసు గుమాయించి కొడుతుందండి. మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు పులుపుకు తగ్గట్టుగా మనం తినే గ్రేవీ అంతా చింతపండు ఇంకా మిగతా మొత్తం పిండుకొని చింతపండు పులుసు అంతా వేసుకొని ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే కూర కదండి, పులుసు కాదు, చారు కాదు, కూర అనమాట. అందుకని కూర కూరలాగానే ఉండాలి. అప్పుడే ఆ ఫ్లేవరు, మట్టమ్మ గారు వండుకున్న ఆ ఫ్లేవరు, ఆ హోటల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు మన చేపల కూరకు కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొద్ది తక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ సరిపోతే మాత్రం మనం వేసుకోవచ్చు, కానీ ముందుగానే ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇప్పుడు ఇట్లుంది కదండి, అసలు గంట పెట్టొద్దు, తిప్పొద్దు, ఓన్లీ ఇలాగే కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇట్లా మట్టి పాత్రలో చేస్తుంటే అస్సలు అదిరిపోతుందండి, అంత స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ కూడా చేస్తాను, అన్నీ సరిపోయినాయో లేదో ఇట్లా అనుకోండి, ఏం కాదు, ముక్క చెదరకుండా సూపర్. ఇదిగోండి మూత వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకోవాలి. చేప ముక్కకు అన్ని ఫ్లేవర్స్ పట్టేలాగున, గ్రేవీ చిక్క పడేలాగున ఒక ఐదు నిమిషాలు మూత వేసుకుని ఉడికించుకోవాలి. చూద్దామండి మన చేపల కూర ఎలాగుందో. ఐదు పది నిమిషాలు పట్టిందనమాట నాకు ఇలా గ్రేవీ రావడం కోసం. ఇలా కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలండి. అయితే పులుసు అయితే మనకి ఇలా సరిపోయిద్ది అనుకున్నప్పుడు మన ముక్క ఎలా ఉడికిద్దా ఉడకదని డౌట్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే, స్పోర్క్ ఉంటుంది కదండి, స్పోర్క్ని ఏం చేయాలంటే ఈ ముక్కు ఉందా చూస్తున్నారా, ఇగో ఇట్లా దిగబడింది అనుకో మనకు పర్ఫెక్ట్ ఉడికిపోయినట్టు, ముక్క సాఫ్ట్గా ఇంకా గ్రేవీ తోటి సూపర్ ఉంటుంది అనమాట చేపల కూర. ఇట్లాంటి ముక్కని మనం చితపలేనప్పుడు, చితపలేము కదా చేపల ముక్కని, అందుకని ఈ స్పోర్క్ పెడితే ఈ చిట్కా అండి, ఈ టిప్ పాలించండి. సూపర్ అంటే సూపర్గా మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం చేపల పులుసు ఇక ఆఫ్ చేసుకుంటామని లాస్ట్లో ఒక గుప్పుడంత కొత్తిమీర తీసుకొని ఇలా జల్లుకుంటే అబ్బా, మట్టమ్మ గారి స్టైల్లో చేపల కూర అండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక ఆఫ్ చేసేసుకుందాం. ఇంతేనండి, మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. మట్టమ్మ హోటల్ స్టైల్ సీక్రెట్ మసాలాలతోటి చేపల కూర అయితే చేసి చూపించాను కదండి, అందరు చూసేసారు కదా. ఇప్పుడైతే టేస్ట్ కూడా చేస్తాను, మరి ఆ ఫ్లేవర్ వచ్చిందో రాలేదు మీకు తెలుసుకోవాలి కదా, అందుకనే చూస్తున్నారా అసలు ముక్క చెదరలేదు. ఎంత సాఫ్ట్గా ఉందండి. బాబా వేడి వేడి అన్నం అండి, గుమాయించి కొడుతుంది అనమాట. అసలు తినకుండానే నోట్లో నీళ్ళు వాటర్ వచ్చేస్తున్నాయి అని. నిజంగానే చెప్పటం కాదు, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట.
బాబా బాయ్.
బా ముక్క అయితే నోట్లో వేసుకుని కరిగిపోతుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ఇలా మాత్రం మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. మట్టమ్మ గారి హోటల్ స్టైల్లో చేశాను కాబట్టి ఆ ఫ్లేవర్ తోటి మేము తిన్నామండి, అందుకే చెప్తున్నాను, ఆ ఫ్లేవర్ తోటి అలాగే ఉందన్నమాట. మరి నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి.
ఒక లైక్ చేయండి, షేర్ చేయండి,
మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి.
చేసుకోండి, చేయండి, చేయండి.
Thank you for watching.
Bye bye friends.
Bye అండి.